నమస్తే టీవీ ట్రిబుల్ నైన్ కి స్వాగతం కోవూరులోని ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను వంద పడకల ఏరియా హాస్పిటల్ గా అప్గ్రేడ్ చేయాలని కోరారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి శాసనసభలో మాట్లాడుతూ శిథిలావస్థకు చేరిన కొవ్వూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ రీకన్స్ట్రక్షన్ చేసేందుకు రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు మంజూరు చేయాలన్నారు సంజీవిని పథకం ద్వారా రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించాలన్న లక్ష్యంతో యూనివర్సల్ హెల్త్ పాలసీ అమలుకు శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు కి సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు శ్రీమతి రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్య వైద్యం అందించాలన్న లక్ష్యంతో యూనివర్సల్ హెల్త్ పాలసీ అమలుకు శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష కోవురు నియోజకవర్గంలో జనాభాలో సగానికి పైగా పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన గిరిజనులు బలహీన వర్గాల వారే ఉన్నారు అధ్యక్ష పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఆధారపడేది మన ప్రభుత్వ హాస్పిటల్ మీదేగా అధ్యక్ష కోవూరు నియోజకవర్గంలోని ఒకే ఒక కమ్యూనిటీ హెల్త్ సెంటరు మరియు గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య లో మౌలిక వసతులు లేకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష కోవూరు పరిసరాల్లో దాదాపు ముప్పై ఐదు గిరిజన ప్రాంతాలు గ్రామాలకు కోవూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఒక్కటే ఉంది అధ్యక్ష ఈ ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ని వంద పడకల ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయవలసిందిగా మీ ద్వారా వైద్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష శిథిలావస్థకు చేరిన కోవూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ రీకన్స్ట్రక్షన్ చేసేందుకు మంత్రి గారికి ఆల్రెడీ ప్రతిపాదనలు పంపి ఉన్నాం అధ్యక్ష అదేవిధంగా ఇటీవల గ్రేట్ టూ మున్సిపాలిటీ హోదా పొందిన బుచ్చరెడ్డిపాలెం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా దాదాపు శిథిలావస్థలో ఉంది అధ్యక్ష గైనకాలజీ వార్డు పురుషులు మహిళల వార్డు నిర్మాణానికి గాను మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలతో ప్రతిపాదనతో మంత్రి గారికి పంపి ఉన్నాము అధ్యక్ష పెరిగిన ప్రజా అవసరాల దృష్టిలో ఉంచుకొని బుచ్చరెడ్డిపాలెం పట్టణ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ మౌలిక సదుపాయాల నిధులు కేటాయించవలసిందిగా మీ ద్వారా మంత్రిగారిని కోరుకుంటున్నాను అధ్యక్ష అలాగే మేము సిఎస్ఆర్ ఫండ్స్తో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో పలు కంపెనీల నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి ఎన్ ఐఓసిఎల్ సహకారంతో రెండు కోట్ల యాభై లక్షలు సిఎస్ఆర్ ఫండ్స్తో మైపాడు ప్రైమరీ హెల్త్ అండ్ హెల్త్ సెంటర్ని అలాగే సిఎస్ఆర్ ఇంకొక సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఒక కోటి రూపాయలతో ఇందుకుపేట హాస్పిటల్ని ఇవన్నీ కూడా ఆల్రెడీ మేము చేస్తున్నాం అధ్యక్ష అయినా కూడా పొడవులు పిహెచ్సి రీకన్స్ట్రక్షన్ కోసం నలభై ఐదు లక్ష లక్షలతో ప్రతిపాదన పంపున్నాం అధ్యక్ష ఇవన్నీ కూడా చేసిన దానివల్ల ఇవన్నీ ఒక అయితే మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఇస్తున్న సిఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్స్ ద్వారా ఎంతో మందికి న్యాయం జరుగుతుంది అని చెప్పి వైద్య సేవలు అందుకున్న వాళ్ళకి పేద ప్రజలకి ఎంతో న్యాయం జరుగుతుంది అధ్యక్ష మా కాన్స్టిట్యూన్సీలని ఇప్పటి ఆల్మోస్ట్ మొన్ననే వంద మందికి కోటి రూపాయలతో ఇవ్వడం ఇవ్వ ఇవ్వడం చెక్కులు ఇవ్వడం జరిగింది అధ్యక్ష కాబట్టి మా కాన్స్టిట్యసీలో హెల్త్ హెల్త్ కోసం మంత్రి మంత్రి గారు కొంచెం సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష ప్రశాంత్ రెడ్డి గారు గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలు ఈ ఈ కొవ్వూరు కొవ్వూర్లో ముప్పై పడకల ఆసుపత్రి గురించి వారు అడిగారు దాంట్లో స్టాఫ్ ముప్పై ఒకటి మంది ఉండాల్సి వస్తే ఇరవై ఆరు మంది ఉన్నారు ఈ ఐదు నెలల ప్రోగ్రెస్ చూస్తే ఓపీ సర్వీసులు ఇరవై ఆరు వేల ఐదు వందల నాలుగు ఐపీ సర్వీసులు రెండు వేల ఐదు వందల అరవై ఆరు ల్యాబ్ టెస్టు నలభై తొమ్మిది వేల తొంభై ఐదు ఎక్స్ రేలు పదకొండు వందల ఇరవై అదేవిధంగా అల్ట్రాసౌండ్ కూడా వెయ్యి అరవై ఆరు దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలే కాకుండా అక్కడ ప్రోయాక్టివ్గా ఉంటున్న శాసనసభ్యులు ఉండడం కారణంగా ఈ పరిస్థితుల్లో ఇంత మార్పు మెరుగు వచ్చిందని సందర్భంగా తెలియజేస్తున్నాను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష అదే పాలెం గురించి వారు మౌలిక సదుపాయాల గురించి కొన్ని ప్రస్తావించారు వాటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష అధ్యక్ష అదేవిధంగా కోవ్వూర్లో కూడా వారు అడిగారు పిచ్చిరెడ్డిపాలెం నేను ముందు ఇచ్చిన పిచ్చిరెడ్డిపాలెం ఇవి కొవ్వూరులో ముప్పై పోస్టులకు కానీ ఇరవై ఏడు పోస్టులు డాక్టర్లు అందుబాటులో ఉన్నారు పొజిషన్లో ఉన్నారు ఆ రోజు స్పెషాలిటీ సర్వీసెస్ నడుస్తున్నాయి ఐదు నెలల మీరు పురోగతిని చూస్తే ఓపీ సర్వీసులు ఇరవై ఐదు వేల డెబ్బై తొమ్మిది ఐపీ పంతొమ్మిది వందల పన్నెండు వందల పదహైదు అల్ట్రాసౌండ్ నాలుగు వందల డెబ్బై ఆరు ఎక్స్రే పదిహేను వందల యాభై రెండు సర్వీసులు నడుస్తున్నాయి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఈ ಉಗ್ರ ನರಸಿಂಹಾರೆಡ್ಡಿ ಗಾರು ಅಶೋಕ್ ರೆಡ್ಡಿ